కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలంలోని ఎస్హెచ్ ఎర్రగుడి గ్రామంలో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు ఆయా గ్రామాల ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ఓటర్లకు వివరించారు. అదేవిధంగా ప్రజలు గ్రామంలో సమస్యలను శ్యాంబాబు దృష్టికి తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సమస్యలు పరిశీలిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గెలిపిస్తే వస్తుంది, గెలిస్తే వస్తుంది, గెలిస్తే వస్తుంది. మరి అదే చెప్తున్నా, ముస్లిం అదే చెప్తున్నా. వినండి, విను విను. చంద్రబాబు నాయుడు నీకు ఒక మాట చెప్పమని చెప్పి పంపించినాడు. ఇప్పుడు నీకు పెన్షన్ వస్తుందా? 3000, 3000 కాదు 4000 ఇస్తాడంట వచ్చిన తర్వాత. అట్లనే ఇంట్లో ఆడపిల్లలందరూ బాధపడుతున్నారని చెప్పి వాళ్ళకు కూడా 1500 పెన్షన్ నెలకి. ఇదే కాకుండా మరి 3 గ్యాస్ సిలిండరు ఫ్రీగా ఇస్తున్నాడు. మీరు ఎక్కి కర్నూలులో హాస్పిటల్ చూపించుకోవడానికి లేకపోతే బంధువులు ఇంటికి పోవడానికి బస్సులు ఎక్కితే కూడా ఫ్రీ. ఇదే కాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లల్ని మనం స్కూల్ పంపిస్తే ఇప్పుడు ఒక్కరికి అమ్మఒడి వస్తుందా ఇద్దరుంటే? అట్లా కాకుండా ఇట్లా ఇంకా తీసేసినారా? ఎంతమంది మా పిల్లలు? ముగ్గురు. ముగ్గురు పిల్లలకి 15,000 15,000 15,000 వస్తాయి. రైతు ఉంటే రైతుకు ఒక 20,000. మీరు మెయిన్గా మీకు చంద్రబాబు నాయుడు చేసేది నాకు అర్థమైంది. మీకు ఏం కావాలో, ఇల్లులు కావాలా కదా, పెట్టిస్తాం మరి. సరే సరే చేపిస్తాంలేమ్మా, దయచేసి అందరు
కరెంటు బిల్లులు తగ్గించినారు ఈ నెల. ఇప్పుడు ఈ నెల తగ్గించాను.
కవర్ చేద్దాం అనుకోతే పైన కరెంట్ వైర్లు ఉన్నాయి.
మహేష్ గాంధీ
పాప.
మీరు మెయిన్ మెయిన్.